నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, జూన్ నాలుగో తేదీ ఏపీ ఎన్నికల ఫలితాలు వచ్చిన వెంటనే అమరావతి ప్రాంతంలో హర్షాతిరేకాలు వ్యక్తమయ్యాయి. గతంలో లేని విధంగా బాహుబలి తరహాలో అమరావతి ఊపిరి పీల్చుకో, చంద్రబాబు వచ్చేశారంటూ ఫ్లెక్సీలు, సోషల్ మీడియాలో కామెంట్లు వెల్లువెత్తుతున్నాయి. అమరావతి రైతులు తాము చేసిన త్యాగానికి ఇన్నాళ్లకు ఒక అర్థం ఏర్పడుతుందని ఆనందంతో ఉన్నారు. ఆంధ్రుల కలల రాజధాని అమరావతికి మంచి రోజులు రాబోతున్నాయా అంటే అవుననే అంటున్నారు అమరావతి ప్రజలు. ఏపీ ఎన్నికల్లో TDP కి జనం బ్రహ్మరథం పట్టారు. కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా వైసీపీని ఓడించారు. TDP కూటమి గెలిచిన వెంటనే అమరావతికి పూర్వవైభవం వస్తుంది. గత ప్రభుత్వం విశాఖ రాజధానిగా ప్రకటించి అభివృద్ధి పనులు చేపట్టినా అక్కడి ప్రజలు జగన్కి తగిన గుణపాఠం చెప్పారు. ఎన్నికల్లో గెలిస్తే అమరావతినే ఏకైక రాజధానిగా అభివృద్ధి చేస్తామని, రాష్ట్ర యువతకు ఉపాధి కేంద్రంగా మారుస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. ఇక ఇచ్చిన మాట మేరకు పనులు కూడా ప్రారంభమయ్యాయి. చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయకముందే అమరావతి ప్రాంతంలో కొత్త కళ కనిపిస్తోంది. భూముల రేట్లు కూడా భారీగా పెరుగుతున్నాయని రియల్ ఎస్టేటర్లు అంటున్నారు. కేంద్రంలో కొలువుదీరిన నరేంద్ర మోదీ ప్రభుత్వానికి TDP అవసరం కావడంతో కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా స్పష్టమైన మద్దతు ఉండే అవకాశం కనిపిస్తుంది. నిధుల విడుదల విషయంలో ఇక వేచి ఉండడం ఉండదని, ఇద్దరు కేంద్ర మంత్రులు కూడా రావడంతో రాబోయే రెండు మూడేళ్లలో అమరావతికి ఓ రూపు వస్తుందని, అభివృద్ధికి ఎటువంటి లోటు ఉండదన్న ఓ నమ్మకం బలపడుతుంది. దీంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేల మద్దతుతో అమరావతికి తీరని అన్యాయం చేశారు నాటి సీఎం జగన్మోహన్ రెడ్డి. ఐదేళ్లు అరాచక పాలనకు జనం చరమగీతం పాడటంతో అమరావతిలో పనులు చకచకా సాగుతున్నాయి. రాష్ట్రంలో ఎన్డీఏ గెలుపు, అమరావతి రూపుశిల్పి చంద్రబాబు ముఖ్యమంత్రి కానుండడంతో సిఆర్డీఏ ఆగమేఘాలపైన పనులు ప్రారంభించింది. త్వరలో అసెంబ్లీ సమావేశాలు కూడా ప్రారంభం కానుండడంతో రాజధాని ప్రాంతంలో జంగిల్ క్లియరెన్స్ పనులు మూడు రోజులుగా రాత్రి పగలు తేడా లేకుండా ముందుకు సాగుతున్నాయి. ఇరవై ఐదు ప్రాంతాల్లో తొంభై నాలుగు ప్రొక్లైనర్లతో నూట తొమ్మిది కిలోమీటర్లు నిడివిలో ఆరు వందల డెబ్బై మూడు ఎకరాల విస్తీర్ణంలో కంపలను తొలగిస్తున్నారు. ఈ నెల పన్నెండున చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తుండటంతో అప్పటిలోగా అమరావతికి కొత్త కళ తీసుకొచ్చేందుకు అధికారులు యుద్ధ ప్రాతిపదికన పనులు చేస్తున్నారు. TDP ప్రభుత్వం చేపట్టిన నిర్మాణాలను వైసీపీ అర్ధాంతరంగా నిలిపివేయడంతో ఇప్పుడు ఆ నిర్మాణాల పటిష్టత ఏ స్థాయిలో ఉందో తేల్చేందుకు ఇంజనీరింగ్ నిపుణులతో ఓ కమిటీ కూడా ఏర్పాటు చేయనున్నారు. ఆ నివేదిక వచ్చిన తర్వాత పనులు చేపడతారని తెలుస్తుంది. మట్టిలో కూరుకుపోయిన భారీ పైపులను బయటికి తీసి వాటిని రిపేర్ చేస్తున్నారు. ఇన్నాళ్లుగా జగన్ పాలనలో కరకట్టపైన విద్యుత్ దీపాలు లేవు. ఉన్న వీధి దీపాలు కూడా సరిగ్గా వెలగటం లేదు. దీంతో సిఆర్డీఏ సిబ్బంది వాటిని మారుస్తున్నారు. కరకట్ట రోడ్డుపైన వెలగని ముప్పై రెండు దీపాలను, మిగిలిన రోడ్డుపైన మరో యాభై ఐదు లైట్లను మార్చారు. సిడ్ యాక్సిస్ రోడ్డుపైన రెండు దశల్లో తొమ్మిది పాయింట్ ఆరు సున్నా కోట్లతో ప్రారంభించిన సెంట్రల్ లైటింగ్ ప్రాజెక్టును కూడా పూర్తి చేశారు. వెంకటాయపాలెం నుంచి రాయపూడి వరకు మొత్తం తొమ్మిది కిలోమీటర్ల మేర ఈ మార్గంలో వీధి దీపాలు వెలుగుతుండటంతో ఈ ప్రాంతంలో కొత్త వెలుగులు కనిపిస్తున్నాయి. Karakata road, assembly, high court, M L A, M L C, I A S అధికారుల నివాస సముదాయాలకు వెళ్లేందుకు మార్గాలు లేవు. ఇవి ముళ్ల పొదలతో నిండిపోయాయి. వీటిని ప్రస్తుతం శుభ్రం చేస్తున్నారు. అమరావతిలో నిర్మాణంలో ఉన్న న్యాయమూర్తుల బంగళాలు, న్యాయ సముదాయం, సచివాలయ టవర్స్, ఎన్జిఓ అపార్ట్మెంట్లు, వీట్ నుంచి సచివాలయానికి వెళ్లే మార్గం, ఎస్ఆర్ఎం విశ్వవిద్యాలయం, అమృత విశ్వవిద్యాలయం, నవులూరులోని M I G layout, stadium, Sakhamuri park, ఎన్డీఐకి వెళ్లే మార్గాలలో ముళ్ళ చెట్లను కూడా తొలగిస్తున్నారు. గతంలో అమరావతి ప్రాంతంలో పెండింగ్లో ఉన్న పనులు రెండు మూడేళ్లలో మొత్తం పూర్తవుతాయని అంచనా వేస్తున్నారు. దీంతో అమరావతి రాబోయే రోజుల్లో కొత్త రూపంతో వెలిగిపోవటం ఖాయంగా కనిపిస్తుంది. అమరావతిని హేళన చేసిన వారు ఓటమిని చవిచూడటంతో అమరావతి ఊపిరి పీల్చుకుంటుంది. అమరావతి అంతా గ్రాఫిక్స్ అని విమర్శలు చేసిన వారికి తాజాగా జరుగుతున్న పనులు సరైన సమాధానం ఇస్తున్నాయి. మీ రాజధాని ఏది అని ఏపీ ప్రజల్ని ఎవరైనా అడిగితే మా రాజధాని అమరావతి అని సగౌరవంగా చెప్పుకునే రోజులు వచ్చాయని ఆ ప్రాంత ప్రజలు, అన్నదాతలు ఆనందంతో ఉబ్బిబ్బు తబ్బిబ్బవుతున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము సెవెంటీ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కేలో నిలపాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.